Congress ఏడాది పాలన ఉత్సవాలను చూసి బీజేపీ ఓర్వలేకపోతుందని మాజీ మంత్రి జీవన్ రెడ్డి విమర్శించారు. బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఎక్కడైనా ఉచిత బస్ రవాణా ఇస్తున్నారా, రైతు రుణాలు మాఫీ చేశారా అంటూ నిలదీశారు. బీజేపీ వాళ్ళు కూడా తమను ఏం చేస్తున్నారని అడుగుతుంటే విచిత్రంగా ఉందన్నారు. ఏడాది పాలనపై బీజేపీ ఛార్జ్ షీట్ వేయడంపై జీవన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. అదానీ అంబానీ సంక్షేమమే బీజేపీకి ముఖ్యమన్నారు. అదానికి వేల కోట్ల రుణమాఫీ చేసిన మోదీ ప్రజల సంక్షేమాన్ని ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు.
ఛార్జ్ షీట్ అని చెప్పని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై వేయటం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మీరు చేయని కార్యక్రమాలు ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుంటే, అంటే జనంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ పట్ల పెరుగుతున్న ఆదరణను జీర్ణించుకోలేక ఊరికే ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడాలని చెప్పి భావిస్తే ప్రజలు వాస్తవాలు గ్రహిస్తారు. మేము రైతాంగాన్ని రుణమాఫీ చేయాలని చెప్పంటే నువ్వు అంబానీ అదాని గురించి నువ్వు మాట్లాడుతావు. ఏ అంబానీ అదాని సంక్షేమం గురించి వాళ్ళు రుణమాఫీ చేస్తావు నువ్వు లక్షల కోట్లు. ఆ అంబానీ అదానీలా కల్పించే రాయితీలు ఏదైతుందో రైతాంగాన్ని కల్పించవయా?